Praise the lord. ఎడారిలో సెలయేరులు శ్రీమతి చార్లెస్ కామన్ గారి సంకలనం నుండి జూలై ఐదో తారీఖు కొరకైన వాగ్దానం. దానిని ఆకర్షించి అరణ్యంలోనికి కొనిపోయి దానికి ద్రాక్ష చెట్ల నెత్తును. హోషేయ గ్రంథము రెండవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు. ద్రాక్ష తోటలు అరణ్యంలో విస్తరించడం వింత కదూ. ఆత్మలు సంపన్నమవడానికి అరణ్యంలో వెతకాలేమో. అరణ్యం ఒంటరి ప్రదేశం, దానిలో నుంచి దారులు కనబడవు. అంతేకాదు, ఆకోరు లోయ ఎంతో శ్రమల లోయ, దాన్ని నిరీక్షణ ద్వారం అంటున్నాడు. అప్పుడు ఆమె తన యవన కాలంలో లాగా పాటలు పాడుతుందట. అవును, అరణ్యపు అనుభవం మనకెంత అవసరమో దేవునికి తెలుసు. కలకాలం నిలిచి ఉండేదాన్ని ఎక్కడ ఎలా అనుగ్రహించాలో ఆయనకు తెలుసు. ఆత్మ విగ్రహారాధనలో మునిగి తిరుగుబాటు స్వభావంతో దేవుణ్ణి మరచిపోయింది. స్వార్థాపేక్షలతో నా విటులను కలుసుకోవడానికి నేను వెళ్తాను అంటుంది. కానీ వాళ్ళు దానికి అందలేదు. అది దిక్కులేనిదై దారి తెన్ను లేక తిరుగుతుంది. అయితే దేవుడు అంటున్నాడు, నేను దాన్ని ఆకర్షిస్తాను, ప్రేమగా మాట్లాడతాను, అరణ్యంలో దాన్ని వెంట పెట్టుకొని పోతాను. మన దేవుడు ఎంత ప్రేమ గలవాడు. దేవుని సెలయేళ్ళు ఎక్కడ దాగి ఉంటాయో మనకి తెలియదు. ఒక గండశిల కనిపిస్తుంది. గొప్ప నీటి బుగ్గకి అది జన్మస్థానమని మనం పసిగట్ట. గరుకుగా ఉండే ప్రాంతాలు చూస్తాం. అక్కడ జల ఊట ఉన్నదని మనకి తెలియదు. దేవుడు కఠినమైన ప్రదేశాల్లో మనల్ని తీసుకుని వెళ్తాడు. అక్కడికి చేరాక మనం గమనిస్తాం, అది సతతం ఊరే నీటి ఊటలున్న ప్రాంతమని. హల్లెలూయా.